ఏంటో అండి మీరు పెళ్లికి ముందు మా నాన్న మేలు ఏమడినా కొనిచ్చేసేవాడు.
ఏమేం కొనిచ్చేటాడు?
స్టిక్కర్లు hair bands lipstick makeup kit అన్నీ కొనిచ్చాడు. ఏం అడిగినా వద్దనేవాడు కాదు.
మరి ఇంతకీ నన్నేం కొనిమని అడుగుతున్నావు నువ్వు?
ఏమడుగుతుందండి, ఒక రెండే కదండి అడుగుతున్నది. ఒక గోల్డ్ నెక్లెస్, నాలుగు గోల్డ్ బ్యాంగిల్స్ అంతే.
<laughs> No, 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 no.
ఛీ, ఏంటో వైఫై కనెక్ట్ అయ్యింది. వసే వసే వైఫై పాస్వర్డ్ ఒకసారి చెప్పే.
అవునండి, చేంజ్ చేసా, మర్చిపోయినా చెప్పడం మీకు.
అవునా, ఏం పెట్టినావు మరి అయితే?
వైఫై పాస్వర్డ్ కావాలా ఎదవా? వైఫై పాస్వర్డ్
ఏంటి మొగుడు తింటున్నా వైఫై పాస్వర్డ్ అడుగుతుంటే?
ఎలా ఎందుకు అంత గట్టిగా వస్తున్నావు? నేను పాస్వర్డే అది, నేను తిట్టడం లేదు.
అంటే నేను ఎవరు చేయమని చెప్పినా వైఫై పాస్వర్డ్ తిక్కదానా? నన్ను తిట్టడానికే కదా ఈ పాస్వర్డ్ పెట్టింది నువ్వు.
అలా కాదండి, ఎవరికి తెలియకూడదండి.
మరి?
మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి ఈజీగా ఉండి కనుక్కుంటారంటే అలా పెట్టుకున్నట్టు టేస్ట్ వెరైటీగా ఉంటుందని.
ఏ తీగ ఉంటుంది? ఏ తీగ చెప్పు మరి ఇంకోసారి.
వైఫై పాస్వర్డ్ కావాలా ఏవా? వైఫై పాస్వర్డ్
సరే ఇంకా టైప్ చేయి, నాకు అర్థం కాలేదు. నువ్వు తిట్టడానికే పెట్టినట్టున్నావు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు మళ్ళా ఆ?
పెట్టో మంచిది మీరు మీరు చెప్తారా చేసిన ప్రతి ఒక్కటి చేసిన ప్రతి ఒక్క వంటని సాగు పెట్టాలా మా అమ్మ బాగా చేసేది నీలా కాదు.
ఎవరిని తిట్టినా నేను ఎందుకు నేను ఎప్పుడు తిట్టినా నేను నిన్ను? ఏ నేను ఎప్పుడు తిట్టినా నిన్ను అవును మరి బాగా అవును బాగాలేదంటే బాగాలేదనే చెప్తారే.
మా అమ్మ పాయసం బాగా చేస్తుంది నీలాగా కాదంటావు మా అమ్మ పప్పు బాగా చేస్తుంది మా అమ్మ బాగా చేస్తుంది అంటారు
ఆ, అవును మరి నీకు రాదు కాబట్టి. అవును మరి నీకు అవును మరి నీకు రాదు కాబట్టి చెప్తున్నా నేర్చుకో అని చెప్పేసి.
నీకు టేస్ట్ లేదు, నాకు అర్థమైంది.
ఉమ్. Over action.
ఏమండి మీరు నన్ను తెలివైన దానాన్ని పెళ్లి చేసుకున్నారా లేక అందమైన దానాన్ని పెళ్లి చేసుకున్నారా
ఉమ్. ఇవేవి కాదని పెళ్లి చేసుకుంది
खत्म
చూడండి గరిట ఎట్లుందో నిజం చెప్పండి ఏమనుకొని పెళ్లి చేసుకున్నారు?
bye bye tata good bye गया.
తాత గోదావరి.